బంగారు పళ్ళెంలో తిన్నా అన్నం అన్నమే, అరిటాకులో తిన్నా అన్నం అన్నమే. స్థానం ముఖ్యం కాదు, ఆకలి తీరిందా లేదా అనేదే ముఖ్యం. అలాగే అందంగా ఉన్నామా లేదా అనేది ముఖ్యం కాదు, అందమైన మనసు ఉందా లేదా అనేది ముఖ్యం. ఒక వ్యక్తి గుణగణాలు పరీక్షించాలి అంటే అధికారం ఇచ్చి చూడాలి. కాలం కొన్ని పరిచయాలను మరిపిస్తుంది, కొన్ని పరిచయాలను గుర్తు చేస్తూ ఉంటుంది. కానీ మనసుతో ముడిపడిన పరిచయం ఎప్పటికీ మదిలో నిలిచే ఉంటుంది. ఒంటరినైనానని బాధపడకు, సూర్యుడు కూడా ఒంటరివాడే. అయినా ఎంత గొప్పగా ప్రకాశిస్తున్నాడో చూస్తున్నావుగా. నీతిగా నిజాయితీగా తన పని తాను చేసుకొని పోయేవాడికి శత్రువులు ఎక్కువ. శివుడు విల్లు అవలీలగా ఎత్తిన రాముడికి సీతమ్మ మౌనం ఊపిరి ఆడనంత భారం అయిందా? ధనవంతుడికి పేదవాడికి మధ్య తేడా ఒక్కటే. పేదవాడు దుఃఖంగా కష్టపడితే ధనవంతుడు సుఖంగా కష్టపడతాడు. బంగారం కొత్తదే బాగుంటుంది, బియ్యం పాతవవుతున్న కొద్దీ బాగుంటుంది. కానీ ఆకలి తీరేది బంగారం కాదు, బియ్యంతో వండిన అన్నమే. కొత్త పరిచయాలు బాగుంటాయి, పాత బంధాలే బలంగా ఉంటాయి. కానీ కష్టం తీర్చేవి కొత్త పరిచయాలు కావు. పాతికేళ్ల స్నేహాలు పాతుకుపోయిన బంధాలే. అందుకే కొత్త పరిచయాల కోసం మారిపోకు, అపురూపమైన అనుబంధాలను వదులుకోకు. కష్టం కలకాలం ఉండదు, కానీ జీవితానికి మార్గదర్శి ఓటమి. అది పట్టుదలకు నాంది, గెలుపు అహంకారానికి చిహ్నం. అందుకే గెలిచినా ఓడినా సమానంగా స్వీకరించాలి. ప్రజలే పిచ్చోళ్ళు, ఎందుకంటే కోటి విద్యలు కూటి కొరకే అంటారు. స్కూలు ఆఫీస్కి ఆలస్యం అవుతుందని టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతారు. డబ్బొస్తే నీ చుట్టూ చేరేవారు చాలామంది ఉంటారు, కానీ జబ్బొస్తే నిన్ను చూసే దిక్కు ఎవరూ ఉండరు. ఖర్చు పెట్టినంత సులువుగా సంపాదించలేవు, కాబట్టి నీకోసం కొంత దాచుకో. నీకు నువ్వు పూర్తిగా నమ్మినప్పుడే దేనినైనా ఆచరించు, ఏదైనా అంగీకరించు. ఎవరో చెప్పారని గుడ్డిగా దేనిని అనుసరించకు, ఏది పాటించకు. ఏ నాయకుడికైనా అమ్మతనమే కాదు, కొంచెం మగతనం కూడా ఉండాలి. వడ్డించేదే కాదు, దండించేది కూడా తెలియాలి.
నీ గురించి నీకు తెలియాలంటే ప్రతిరోజు హృదయం అనే పలక మీద నువ్వు చేసే పనులు, నీ ఆలోచనలు, నీ మాటలు, నువ్వు వినే విషయాలు, నీ ఇష్టాలు, అయిష్టాలు, నీ బలాలు, బలహీనతలు, నీ కోరికలు, ఆశలు, నీ కష్టాలు, కన్నీళ్లు, బాధలు, మంచి చెడు, నీ తప్పు ఒప్పులు అన్నీ రాసుకో, అర్థం చేసుకో, సరి చేసుకో, లోకాన్ని చూడు, నీకు నువ్వే రాజువి. తిన్నది అరగక ఒక కుక్క మొరిగితే అది విని వీధుల్లో కుక్కలు కూడా అరవడం మొదలు పెడతాయి. కానీ ఎందుకు మొరుగుతున్నాయో వాటికి కూడా తెలీదు. అచ్చం మన చుట్టూ ఉండే జనాలు కూడా అంతే. ప్రస్తుతం సమాజంలో జరుగుతున్నది కూడా ఇదే. అతి గర్వం నిన్ను గాయపరుస్తుంది, అతి వినయం నీ కొంప ముంచుతుంది, అతి ప్రేమ నీ మనసు విరిగిపోయేలా చేస్తుంది. ఏదైనా ఉండాల్సిన పరిధిలో ఉంటేనే అందం, ఆనందం. నీ మనసుకి ఎన్ని అవమానాలు, ఎన్ని సూటిపోటి మాటలు, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా సరే నీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం వదులుకోకు. నీ వెంట దేవుడు ఉన్నా సరే నమ్మకాన్ని కోల్పోకు. వృధాగా ఎన్ని సంవత్సరాలు గడిచిపోయాయో వదిలేయ్. బలంగా ఒక 6 నెలలు కష్టపడు చాలు, మిగిలిన జీవితం అంతా మారిపోతుంది. సంతోషం మాత్రమే మనిషికి నిజమైన సంపద. దానినే కోల్పోతే జీవితంలో ఏ సంతృప్తి ఉండదు. మనిషి రెండింటికి ఎక్కువ బాధపడతాడు. మొదటిది ఓటమి, తల దించుకునేలా చేస్తుంది. రెండవది ఒంటరితనం, తల తీసుకునేలా చేస్తుంది. చెడు చేసి ఓడిపోతే సిగ్గుపడాలి గాని మంచి చేసి ఓడిపోయినోడు గౌరవంగా తలెత్తుకు తిరగాలి. నువ్వు ఎలా బ్రతకాలి అంటే నిన్ను వదిలేసిన వారికి నువ్వు గుర్తుకు వచ్చినప్పుడల్లా ఇంత మంచివాడిని ఎందుకు వదిలేశామా అని వాళ్ళు బాధపడేటట్లు బ్రతకాలి. నీది కానిది ఎప్పుడూ నీ సొంతం కాదు, నీకు సొంతమైనది ఎప్పుడూ నీకు దూరం కాదు. మీ అంతటా మీరే లోపల నుండి ఎదగాలి. ఎవరూ మీకు బోధించలేరు, ఎవరూ మిమ్మల్ని ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దలేరు. మీ అంతరాత్మకు మించిన గురువు మరెవరూ లేరు. ఒక మనిషి నీ ముందు ఎలా ఉంటాడు అన్నది నిజం కాదు, నీ వెనక ఎలా ఉంటాడో అన్నదే నిజం. నా చుట్టూ చిరుగాలి చేరి నీ ప్రియురాలు ఏది అని అడిగితే నేను మాత్రం నా గుండెల్లో దాసేశా అని చెప్పా, సరేనా?
మీలో మీరు ఉన్న తీరును బట్టి మీరు ఎవరన్నది స్థిరపడాలి గాని మీరు చేసే పనిని బట్టి కాదు. బంధాల్లో మనుషులు చేసే అతిపెద్ద తప్పులేంటో తెలుసా? వినేది సగం, చేసుకునేది పావు, ఆలోచించటం సున్నా, యాక్షన్ మాత్రం 200%. ఇక బంధాలు ఎక్కడ నిలుస్తాయి? ఎవడి యుద్ధం వాడిదే. కష్టపడి చెమట సిందిస్తేనే బ్రతుకు తెరువు. అలిసిపోయా అని ఆగితే జీవన చక్రం ముందుకు నడవదు. ఓర్చుకోవడం నేర్చుకోవడం తెలిసిన వారికి జీవితాన్ని జయించడం పెద్ద కష్టమేమీ కాదు. డబ్బుతో కొనలేనిది మంచి గుణం, ఎప్పటికీ తీర్చలేనిది తల్లి రుణం, ఎప్పటికీ మరవలేనిది తండ్రి కష్టం. ఒక గుడి కడితే 1000 మంది భిక్షగాళ్ళు తయారవుతారు. అదే ఒక బడి కడితే 1000 మంది మేధావులు తయారవుతారు. కొన్ని గాయాలు కనిపించవు, కానీ లోపలే దాచావంటే అవి ఏంటో చూపిస్తాయి. అందులో ఒకటి ప్రేమ. ఏ పని విషయంలోనూ కూడా ఒక్క క్షణమైనా ఆలస్యం చేయకూడదు. రహస్యం ఆయుధం వంటిది. మన గుప్పెట్లో ఉన్నంత వరకు సురక్షితంగా ఉంటాం. ఇతరుల చేతిలో పడిందా సంక్షోభమే. ఉడతను పెంచాను, పారిపోయింది. చిలకను పెంచాను, పారిపోయింది. మొక్కను పెంచాను, పైరుండు వచ్చి చేరాయి. సేవ అలాగే సంగము కలియుగ ధర్మాలు. కోల్పోయింది కాలికి అంటుకున్న ధూళి మాత్రమే, మిగిలి ఉన్నదే అపూర్వ జీవితం. కదులు ముందుకు, నీ కలల అంచుకి. కర్మకాలి మనిషి మంచాన పడితే గాని అర్థం కాదు ఈ అతుకుల బొంత, బ్రతుకు విలువ ఎంత అనేది. కేవలం విజయాల నుంచే కాదు, అపజయాల మీద నుంచి ఎదగడం నేర్చుకోవాలి.